నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో నన్నయ్య గారు రాసిన ఆంధ్ర మహాభారతంలోని ఒక చక్కని పద్యంను తెలుసుకుందాం. మహాభారతం కుక్కతోనే మొదలవుతుంది, కుక్కతోనే అంతమవుతుంది. ఈరోజు ఈ వీడియోలో కుక్క చెప్పిన చక్కని నీతి పద్యంను తెలుసుకుందాం. జనమేజయ మహారాజు ప్రజలకు దేశానికి మేలు చేయాలని ఒక యజ్ఞం చేస్తున్నాడు. యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి దేవతల కుక్క సరమ, ఆ సరమ అనే కుక్కకు సారమేయుడు అనే బిడ్డడు ఉన్నాడు. ఆ సారమేయుడు అనే కుక్కపిల్ల ఆ యజ్ఞం చేస్తున్నటువంటి ప్రదేశానికి వచ్చింది. అది గమనించినటువంటి జనమేజయ మహారాజు యొక్క తమ్ముళ్ళు శృతసేనుడు, భీమసేనుడు, ఉగ్రసేనుడు మొదలైనటువంటి వారు మిక్కిలి కోపంతో ఆ కుక్క పిల్లను కొట్టినారు. అది చాలా దుఃఖిస్తూ ఏడుస్తూ తన తల్లి సరమకు వెళ్ళి చెప్పింది. ఇక్కడ జరిగిన విషయాన్నంతా సరమకు తెలియజేసింది. సరమ అనే కుక్క కూడా మిక్కిలి కోపంతో జనమేజయ మహారాజు చేస్తున్నటువంటి యజ్ఞం దగ్గరకు వచ్చి, యజ్ఞం చేస్తున్న ప్రదేశానికి వచ్చి జనమేజయ మహారాజుతో ఈ విధంగా అంటుంది. తగునిది తగదని ఎదలో వగవక, తగునిది తగదని ఎదలో వగవక, సాధులకు పేదవారలకెగ్గుల్ మొగిజేయు దుర్వినీతునకు అగును అనిమిత్తాగమంబులైన భయంబుల్. తగునిది తగదని ఎదలో వగవక, సాధులకు పేదవారలకెగ్గుల్ మొగిజేయు దుర్వినీతునకగున నిమిత్తాగమంబులైన భయంబుల్. తగునిది తగదని ఎదలో వగవక, ఇది తగినది, ఇది తగనిది అంటే ఇది చేయదగినటువంటి పని, ఇది చేయకూడనటువంటి పని అని చెప్పి ఎదలో వగవక, మనసులో కొంచెం కూడా ఆలోచించకుండా ఏది చేయదగింది ఏది చేయరానిది అనేటటువంటి విచక్షణా జ్ఞానము లేకుండా సాధులకు పేదవారలకు ఎగ్గుల్ మొగిజేయు దుర్వినీతునకు, మంచివారికి పేదవారికి ఆపదలు కలిగించేటటువంటి బాధ పెట్టేటువంటి సాధులకు పేదవారలకు ఎగ్గుల్ మొగిజేయు దుర్వినీతునకు, మరి మంచివారికి పేదవారికి ఆపదలు కలిగించేటటువంటి ఎవడైతే నీతిరహితులు ఉంటారో దుర్వినీతులకు అన్నాడు. మరి అటువంటి నీతి రహితులకు అగును అనిమిత్తాగమంబులైన భయంబుల్, కారణము లేకుండానే అకారణంగానే ఏది చేయదగినదో ఏది చేయకూడనిదో తెలియకుండా విచక్షణారహితంగా కొంచెం కూడా ఆలోచించకుండా పేదవారికి మంచివారికి కావాలని ఆపదలను కలిగించేటటువంటి నీతిరహితులకు తప్పకుండా అగును ఆగమంబులైన భయంబుల్, తప్పకుండా రానున్న రోజుల్లో ఆపదలు కలుగుతాయి అని చెప్పినారు. కాబట్టి మంచివారికి పేదవారికి ఎప్పుడు అన్ని మంచివారు పేదవారే కాదు, సాటి మనుషులు ఎవరికి కూడా భూతదయాను కలిగి ఉండాలి, మరి కరుణను కలిగి ఉండాలి. మనల్ని ఇతరులు ఏమైనా అంటే మనం ఎట్లా నొచ్చుకుంటామో ఇతరులను మనం ఆ విధంగా నొప్పించకుండా ఉండేటటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి మంచివారికి పేదవారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆపదలు తలపెట్టాలనేటటువంటి ఆలోచననే మంచిది కాదు అనేటటువంటి నీతి పద్యము కుక్క ద్వారా చెప్పించినారు నన్నయ్య గారు. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయంను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో వీక్షించిన మిత్రులందరికీ ధన్యవాదములు.